హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అండి. ఇందులో మనం చూసుకున్నట్టయితే ప్రభుత్వం నిబంధనల ప్రకారం వచ్చేసి ఇంటి స్థలానికి మార్కింగ్ చేసిన నలభై ఐదు రోజుల్లోగా నిర్మాణ పనులు తప్పనిసరిగా ప్రారంభించాలి. అయితే చాలామంది లబ్ధిదారులు ఈ గడువును దాటిన ఎలాంటి చర్యలు చేపట్టడం లేదు. ప్రభుత్వం ఇప్పటికే వారికి మరో పదహైదు రోజులు గడువు ఇచ్చినప్పటికీ ఇచ్చినప్పటికీ లబ్ధిదారుల నుంచి ఆశించినంత స్పందన రాలేదు. దీంతో ఈ నెలాఖరులోగా నిర్మాణాలు ప్రారంభించని వారి నుంచి అంగీకార పత్రం తీసుకుని వారి గృహ నిర్మాణ మంజూరును రద్దు చేయాలని చెప్పేసి అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. రద్దు చేయబడిన ఇళ్లను వెంటనే అవసరం ఉన్న కొత్త లబ్ధిదారులకు కేటాయించే అవకాశం అయితే ఉంది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు మంజూరయ్యాయో, సో ఈ ఎవరైతే వాళ్ళను తప్పకుండా అలర్ట్ అయితే అవ్వండి. ఎందుకంటే వాళ్ళు రద్దు చేసే అవకాశం కూడా ఉందని చెప్పేసి కూడా అధికారులు అయితే చెప్తున్నారు. సో దీనికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ ఇందిరమ్మ ఇల్లు కానీ డబుల్ బెడ్రూమ్కి సంబంధించి ఎలాంటి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.